నమస్తే, నేను మీ హారిక. మొన్న సీఎం జగన్ ఒక కమెంట్ పాస్ చేశారు. కొత్త పొత్తులు పెట్టుకోబోతున్నారు, ఈ పొత్తుల వల్ల ఎవరికి ఏం సమకూరదు, ఎవరు ఏం గెలిచేది లేదు అన్నట్టుగా మాట్లాడారు. అలాగే ఫ్యామిలీస్ని విడదీసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి అని చెప్పేసి అన్నారు. దీంతో ఏం జరగబోతుంది ఏపీ ఎలక్షన్స్లో కానీ ఏపీ రాష్ట్రంలో కానీ అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఈ కమెంట్ కరెక్టే అంటారా? ఈ కమెంట్ ద్వారా ఎవరికి ఏం చెప్పబోతున్నారు?
అంటే కరెక్టా కాదనే కంటే జగన్ ఏం చెప్పాడు, ఏం చెప్పదలుచుకున్నాడు జగన్ దీని ద్వారా అనేది మనం ఆలోచిస్తే, జగన్ కరెక్ట్గా ఏం చెప్పాడంటే కుటుంబాల్ని చేలుస్తున్నారు, కొత్త పొత్తులు పెట్టుకోబోతున్నారు, కొత్త మోసాలు చేయబోతున్నారు, అబద్ధాలు చెప్పబోతున్నారు అనేది ఆయన చెప్పింది. అంటే దీంట్లో ఇప్పుడు కొత్త పొత్తులు ఎవరు పెట్టుకోబోతున్నారు? ఆల్రెడీ జనసేన తెలుగుదేశం పొత్తులో ఉన్నాయి. కొత్త పొత్తులు అంటే ఆల్రెడీ బీజేపీ మాతో కలిసి వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. అందులో కొత్త పొత్తు ఏం లేదు. రేపు బీజేపీ కలిసి వచ్చినా అది పాతగా అనుకున్నదే కాబట్టి అది కొత్త పొత్తు కాదు. కాబట్టి కొత్త పొత్తు అంటే ఏంది? బీజేపీ బదులుగా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే కొత్త పొత్తు. కాబట్టి జగన్ చెప్పదలుచుకుంది ఏంటంటే తెలుగుదేశం జనసేన కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోబోతున్నాయి అనేది నెంబర్ 1 ఆస్పెక్ట్. దాన్ని మనం మాట్లాడదాం. రెండవ ఆస్పెక్ట్, కుటుంబాల్లో చిచ్చు పెట్టబోతున్నారు, కుటుంబాన్ని విడదీస్తున్నారు. ఎవరు కుటుంబాన్ని విడదీస్తున్నారు? వీళ్ళిద్దరూ నీది నాది విడదీయరు కదా, వచ్చి జగన్ కుటుంబాన్ని విడదీస్తున్నారు. అంటే జగన్ ఏ కుటుంబంలో ఎవరు విడిపోతున్నారు? షర్మిల. సో షర్మిలకి నాకు మధ్య గొడవ పెట్టబోతున్నారు, మా కుటుంబాన్ని విడదీస్తున్నారు అనేది రెండవ అంశం. అబద్ధాలు చెప్పబోతున్నారు, మోసాలు చేయబోతున్నారు. అబద్ధాలు ఏం చెప్తారు? షర్మిలకి ఆస్తి ఇవ్వలేదు, షర్మిలకి రాజకీయ వాటా ఇవ్వలేదు అనేది రేపు వీళ్ళు తీసుకుపోయి వచ్చే ప్రచారం. అంటే సొంత చెల్లికే ఇతను న్యాయం చేయలేదు, తల్లిని చెల్లిని పక్కన పెట్టాడు, బాబాయిని చంపేశాడు అనేది ఆల్రెడీ చెప్తున్నారు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఎఫెక్టివ్గా చెప్పడానికి లైవ్లో ఆ అమ్మాయి కూడా ఉంటుంది కదా, ఆ అమ్మాయి కూడా వచ్చి ఏం చెప్పాలి రేపు పొద్దున? ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పి ఊరుకోనలేదు కదా. ఖచ్చితంగా రేపు పొద్దున్న జగన్ని ఆమె కూడా విమర్శించాలి కదా, ఎందుకంటే అధికారంలో ఉన్నాడు జగను. రెండోది, జగన్ కాదు నేనే వైఎస్ఆర్కి లీగల్గా సరైన వారసురాల్ని అని చెప్పుకోవాలి కదా. ఆల్రెడీ ఢిల్లీలో ఏం చెప్పింది ఆమె చేరేటప్పుడు, కాంగ్రెస్ పార్టీలు ఎందుకు చేరాను అన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద సెక్యులర్ పార్టీ, ఈ దేశాన్ని పునాదుల నుంచి నిర్మించిన పార్టీ, అభివృద్ధి చేసిన పార్టీ, కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరుస్తున్నాను అనేది ఒక విషయం. రెండోది, వైఎస్ఆర్ తన జీవితాంతం కాంగ్రెస్లోనే పనిచేశాడు, కాంగ్రెస్ కోసమే పనిచేశాడు, చనిపోయడం కూడా కాంగ్రెస్ కోసమే చనిపోయాడు ఆయన. రెండవది, ఆయన జీవిత ఆశయం రాహుల్ని ప్రధానమంత్రి చేయడమే. అందువల్ల ఆయన ఇప్పుడు నేను కాంగ్రెస్లో చేరుతుంటే వైఎస్ఆర్ ఉండుంటే చాలా ఆనందించేవాడని కూడా చెప్పింది.
అంటే అర్థమేమి, ఎక్కడ జగన్ మాట కానీ ఎక్కడ తీసుకురాలి, వైఎస్ఆర్కి నేనే అసలైన వారసురాల్ని అనేది ఆమె చెప్పకనే చెప్పింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అదే చెప్పాలి. ఇప్పుడు ఈమె చెప్తా ఉంటే ఈమెకి ఏ రకంగా ప్రతిఘటన రాకుండా ఉంటుందా? ఆల్రెడీ స్టార్ట్ చేశారు. కొడాలి నాని ఈరోజు మాట్లాడింది ఏంటంటే క్లియర్గా ఆమెకి తెలంగాణలో పార్టీ పెట్టింది, అదే వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఆమెకి ఇప్పుడు రాజకీయాలు అవసరం కాబట్టి ఆమెకి వేరే ఆల్టర్నేటివ్ లేదు, సొంత పార్టీ పెట్టుకునే పరిస్థితి లేదు కాబట్టి ఆమె కాంగ్రెస్లో చేరింది. కాంగ్రెస్లో చేరినాక ఆమె నేను ఆంధ్రప్రదేశ్కి వస్తాను, ఆంధ్రప్రదేశ్లో జగన్కు వ్యతిరేకంగా నిలబడతాను, ఇవన్నీ ఏమి మాట్లాడట్లేదు. కానీ కాంగ్రెస్ అధిష్టానం అండమాన్లో చేయమన్నా చేస్తాను, ఆంధ్రప్రదేశ్లో చేయమన్నా చేస్తానని ఆమె చెప్పింది. అట్లాగే అనిల్ కూడా ప్రస్తుతం మాట్లాడుతూ ఒక ప్రశ్న అడిగాడు, మీరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తే జగన్కి ఇబ్బందా అని అడిగితే ఇబ్బందే అని చెప్పాడు ఆయన ఓపెన్గా. అంటే జగన్కి ఇబ్బంది కలిగించే యాక్టివిటీ షర్మిల చేయబోతుందనే కదా అర్థం. దానికి ఆల్రెడీ కొడాలి నాని ఏమన్నా అంటే జగన్ని ఇబ్బంది పెట్టే ఏ మనిషి అయినా ఏ పార్టీ అయినా మాకు శత్రువే అని ఆల్రెడీ డిక్లేర్ చేశాడు. అట్లాగే పెద్దిరెడ్డి జగన్కి వ్యతిరేకంగా అమ్మాయిగా నిలబడితే మాకు ప్రత్యర్థి అనేది కూడా ఓపెన్గా చేశాడు. అంటే రేపు క్లియర్గా షర్మిల జగన్కి లేదా వైసీపీకి ప్రత్యర్థి లేదా ఎనిమి అనేది డిక్లేర్ అయిపోతుంది. ఈ డిక్లేర్ అయిపోయినప్పుడు కుటుంబాల్లో ఉండే అనేక అంశాలు బయటికి తీస్తారు. తెలుగుదేశం మీడియా గమ్మున ఉండదు, ఎక్కడెక్కడ మొత్తం జగన్కి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఈమెకి ఎన్ని రావాలి వాటాలు, అవన్నీ తీయబోతారు, తీస్తారు. రెండోది భారతి రోల్ తీస్తారు, భారతినే జగన్ ఈమెను ఆపిందనే తీయబోతున్నారు. ఎందుకంటే వైసీపీలో జగన్ ఒకవేళ జైలుకి వెళ్తే సీఎంగా ఎవరు ఉంటారు అనుకున్నప్పుడు భారతి పేరే వినపడింది. భారతికి బిగినింగ్లో ఐఏఎస్ వాళ్ళ ద్వారా ట్రైనింగ్ కూడా ఇచ్చారనేది అప్పుడు మనకు చాలామంది చెప్పారు, వైసీపీకి దగ్గర ఉన్న వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా భారతికి ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎందుకంటే ఏ క్షణంలో అయినా జగన్ జైలుకి పోయే అవకాశం ఉంది అనేది అధికారంలోకి వచ్చిన కొత్తలోనే ఇవన్నీ వినిపించాయి. ఎందుకంటే నేచురల్గా కూడా అది కరెక్టే, ఎందుకంటే జగన్కి భారత్ మీద కంట్రోల్ ఉంటుంది కానీ షర్మిల మీద ఉండదు. ఎందుకంటే రేపు జైల్లో ఉండి కూడా తనే గవర్నమెంట్ని భారతి ద్వారా నడపగలడు. ఇప్పుడు మనకి ఆయన లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ అయినప్పుడు రబ్రీదేవిని కూర్చోబెట్టారు, ఆమె ద్వారా ఇతను నడిపాడు జైల్లో నుంచి. అలాగే అదే మోడల్లో జగన్ జైల్లో ఉండి భారతిరెడ్డి ద్వారా నడుపుతాడు. అదే షర్మిలని కూర్చోబెట్టామనుకో, షర్మిల ఎందుకు కంట్రోల్ ఉంటుంది? ఆమెకి ఉండే ఇంట్రెస్ట్లు వేరే ఉంటాయి, ఆమెకి ఫ్యామిలీ ఉంది, హస్బెండ్ ఉన్నాడు, ఆమె అన్నిసార్లు వినకపోవచ్చు, విన్నప్పుడు నువ్వేం చేయలేవు. అదే భార్య అనుకో, భార్య అంటే పిల్లలు, భార్య వ్యవహారం ఉంటుంది కాబట్టి కొంత కంట్రోల్లో ఉంటుంది. సో నేచురల్గా అది కాబట్టి రేపు పొద్దున భారతి రోల్ వస్తుంది. ఇటువంటి అబద్ధాలన్నీ చెప్పబోతున్నారు అనేది జగన్ ఉద్దేశం.
సార్, ఇప్పుడు మార్పులు ఏమైనా జరుగుతాయా అంటారా? అంటే ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఒక ఎఫెక్ట్ ఏముంటుందంటే జగన్ మీద, జగన్కి నెగిటివ్ ఎఫెక్ట్ ఏముంటుందంటే జగన్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ ఇటు వచ్చేస్తారు. వీళ్ళందరూ ఒక దగ్గర ఉండడం అనేది ఏమవుతుందంటే జగన్కి సంబంధించిన అనేక విషయాలు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ అటాక్ వేరే రకంగా ఉంటుంది, ఖచ్చితంగా అగ్రెసివ్గా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశంలోనూ జనసేనలో చేరితే వాళ్ళ అటాక్ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాళ్ళే ఇంపార్టెంట్ కదా కాంగ్రెస్లో. ఇప్పుడు వీళ్ళందరూ తెలుగుదేశంలో పోయారనుకో అక్కడ వాళ్ళ ఇంపార్టెన్స్ అంత ఉండదు కాబట్టి వాళ్ళకి మీడియా కూడా పెద్దగా స్పేస్ ఇవ్వదు. కానీ ఇక్కడ వీళ్ళే కాంగ్రెస్లో వీళ్ళే రేపు రాజకీయ నాయకులు మెయిన్గా కనబడేదంతా నియోజకవర్గాల్లో అతనే ఉంటాడు. ఇప్పుడు ఆర్కే లాంటి వాళ్ళు వాయిస్కి అంతకుముందు ఆర్కే ఎవడికి తెలియదు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి. ఇప్పుడు ఇవాళ ఆర్కే దానికి మొత్తం మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా ఆర్కే ఆర్కేని అతన్ని ఒక లీడర్గా చేసేస్తున్నారు ఆల్రెడీ. సో రేపు పొద్దున వచ్చే వాళ్ళందరూ చేస్తారు. కాబట్టి వైసీపీలో ధీటుగా ఎదుర్కొనే వాళ్ళందరూ ఇటు వచ్చారనుకో కొంతమంది, వైసీపీకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ బహుముఖంగా పోరాడాల్సి వస్తుంది. ఒక పక్క జనసేనతో పోరాడాలి, తెలుగుదేశంతో పోరాడాలి, కొత్తగా వచ్చిన ఇది ఇంకా ఎంబరాసింగ్. మొన్నటి వరకు చెల్లెలు గట్టిగా ఏమో అనలేము, ఎందుకంటే ఫ్యామిలీ రేపు పొద్దున వీళ్ళిద్దరూ ఒకటయ్యారనుకో మళ్ళీ ఇబ్బంది, తిట్టలేరు కదా. ఇప్పుడు రోజా తెలుగుదేశంలో చంద్రబాబుని తిట్టినట్టుగా షర్మిలని తిట్టలేదు. ఆయమ్మ షర్మిలమ్మనే మాట్లాడుతున్నారు, చాలా బుద్ధిగా మాట్లాడుతున్నారు ఇప్పుడు కూడా. సో ఈ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటుంది. ఆ ఎంబరాస్మెంట్ని ఉపయోగించుకొని వీళ్ళు గట్టిగా రెచ్చిపోయే అవకాశం ఉంటుంది జగన్కి, ఆ మేరకు నష్టం ఉంటుంది. రెండోది వైఎస్ఆర్ లెగసీ చీలుతుంది. వైఎస్ఆర్ లెగసీకి ఇప్పుడు ఏకైక వారసుడు జగనే. ఇప్పుడు ఈ మధ్య కొంత దాన్ని క్యాప్చర్ చేస్తుంది. యాక్చువల్గా ఏంటంటే మనం ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మన దేశంలో కానీ లెగసీలు తీసుకున్నప్పుడు ఈక్వల్ డివైడ్ ఎక్కడ కాల. ఇప్పుడు సోనియా గాంధీ, మేనకా గాంధీ ఉంది. ఇందిరాగాంధీ లెగసీకి ఎవరు వచ్చింది? సోనియా గాంధీకి వచ్చింది కానీ మేనకా గాంధీకి వెళ్ళలేదు. అట్లాగే మన తేజస్వి యాదవ్ వాళ్ళు లల్లు ఫ్యామిలీ వాళ్ళది ఒకరికే వచ్చింది. తర్వాత మన ములాయం సింగ్ యాదవ్ ఒకరికే వచ్చింది. తర్వాత మహారాష్ట్రలో బాల్ థాకరే, ఉద్ధవ్ థాకరే, రాజ్ థాకరే, ఉద్ధవ్ థాకరేకి వచ్చింది కానీ రాజ్ థాకరేకి రాలేదు. ఇక్కడ తీసుకుంటే ఎన్టీఆర్ ఫ్యామిలీ, ఎన్టీఆర్ లెగసీ చంద్రబాబుకి వెళ్ళింది కానీ హరికృష్ణ పార్టీ పెట్టినా రాలేదు, లక్ష్మీపార్వతి పార్టీ పెట్టినా రాలేదు. ఇలా ఇట్లా మన దీంట్లో తమిళనాడులో కరుణానిధి లెగసీ స్టాలిన్కి వచ్చింది కానీ అలగిరికి వెళ్ళలేదు. సో ఇలా తీసుకున్నప్పుడు ఒకరి లెగసీ ఒకరికే వస్తూ ఉంది ఇప్పటి వరకు. ఇక్కడ ఏమన్నా భిన్నంగా ఉంటుందో చూడాలి. ఇప్పుడు కూడా ఇప్పటి వరకు ఉన్నదైతే జగన్కు ఉండే లెగసీని ఈమె మొత్తం అయితే లాగడం కష్టం, ఎందుకంటే టైం కూడా లేదు ఆమెకి. ఇంకొక 1.5 మంత్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి ఈ క్రమంలో జగన్ కూడా డైరెక్ట్గానే ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నట్టే డైరెక్ట్గా అతను కూడా రంగంలోకి దిగాడు. ఇదంతా కూడా ఇప్పుడు వేల మీద వేసేస్తున్నాడు జగన్. ఏది చంద్రబాబు పవన్ కళ్యాణే ఏమిని ఇది చేస్తున్నారు అనేది నెరేటివ్ రాబోతుంది. ఆల్రెడీ చంద్రబాబు కౌంటర్ కూడా ఇచ్చాడు, నీ ఫ్యామిలీలో నువ్వు గొడవలు పెట్టుకొని మమ్మల్ని అంటావేందా అని చంద్రబాబు కూడా ఇచ్చాడు. ఇది ఇంకా మోర్ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్.
సో ఎలాగో తెలిసిపోతుంది ముందు ముందు. ఇప్పుడు ఎలాగో ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే ఇక ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మనకి.
అవును, యా యా ఇంకా ఆల్రెడీ వచ్చి ఇంకా నెక్స్ట్ ఒక 1 వీక్ 10 డేస్లోనే స్టార్ట్ అయిపోతాయి.
Okay sir, thank you sir.
Thank you.